రూపాయల నుంచి రెండు వేల రూపాయల వరకు ఆడబిడ్డ
ఒకసారి కూర్చో, సీట్స్ లో కూర్చోండి, లోపలికి సీట్స్ లో కూర్చోండి.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, తెలుగుదేశం, జై తెలుగుదేశం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి అశోక్ రెడ్డి అన్న నాయకత్వం, వర్ధిల్లాలి అశోక్ రెడ్డి అన్న నాయకత్వం. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఐక్యత.
వచ్చేసరికి ఎనిమిది వందల నలభై రూపాయలు ఎంత వస్తుంది? అంటే కోటి నలభై లక్షల రేషన్ కార్డు ఇంటూ రెండు వేల నాలుగు వందలు, మూడు వేల చిల్లర కోట్లు వస్తుంది ప్రభుత్వం. తల్లికి వందనం పదకొండు వేల కోట్ల రూపాయలు, పదకొండు వేల
నమస్కారం. ముందుగా ఈరోజు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో గత సంవత్సర కాలంగా ఈ మన ఆంధ్రప్రదేశ్లో సుపరిపాలన అందించడమే ధ్యేయంగా పరిపాలన సాగించడం మనందరికీ తెలిసిన విషయమే. అందులో భాగంగా ఏదైతే సూపర్ సిక్స్ హామీలు ఇచ్చారో దానిలో ఈరోజు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని స్త్రీ శక్తి పథకం ద్వారా ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణాన్ని ఈరోజే గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రారంభించడం జరిగింది.
గిద్దలూరు నియోజకవర్గంలో ఇప్పుడే నేను మా జనసేన ఇన్ఛార్జ్ గారు సాయిబాబా గారు, అలాగే మా డిఎం ఇన్ఛార్జ్ డిఎం గారు, మా మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు, అలాగే మా యొక్క అక్కా చెల్లెమ్మలందరితో కలిసి ఆర్టీసీ బస్సులో ఇప్పుడు నేను ప్రయాణం చేశాను. మహిళలతో నేను మాట్లాడుతూ ఉన్నాను. నేను వారి ఆనందానికి అవధులు లేవు. కారణం ఏమిటంటే రాష్ట్ర ప్రభుత్వము, ఎన్డీఏ కూటమి ప్రభుత్వము, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వారి పట్ల చూపుతున్నటువంటి ఒక బాధ్యతాయుతమైనటువంటి ప్రేమ పట్ల వారు వ్యక్తపరుస్తున్నటువంటి సంతోషం అంతా ఇంతా కాదు. ఈరోజు ఆనాడు మనకి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు మహిళలకు ఆస్తిలో సమాన వాటా హక్కు ఇవ్వడమే కాకుండా ఆ రోజు వారికి ఏదైతే మన యొక్క ఈ యొక్క రిజర్వేషన్ తొమ్మిది శాతం ఇవ్వడమే కాదు, తదనంతరం ఏదైతే ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా మెప్మా సంఘాలను ఏర్పాటు చేసి వారిని ఆర్థికంగా వారికి శక్తిమంతులుగా తయారు చేసి కుటుంబం యావత్తు వారి మీద ఆధారపడేటట్టు చేశాడు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ అభిమానం, ప్రేమ మహిళా లోకం వారి పట్ల, ముఖ్యమంత్రి గారి పట్ల ఉంది. ఈరోజు ఆర్టీసీ ఆర్టీసీ ఉచిత బస్సు ప్రయాణం అనేటువంటిది బస్సులో ఉచిత ప్రయాణం కాదు, మహిళా శక్తికి నిదర్శనం. వారు రేపటి రోజు అన్ని విధాలుగా ఈ సమాజంలో ముందుకు పోయేదానికి తోడ్పాటును అందిస్తాదనేటువంటి నమ్మకంతో ఉన్నటువంటి మహిళామ తల్లులు ఒకటే మాట చెప్తున్నారు, ఈ ప్రభుత్వం మాది. ఈరోజు వారు ఒకటే మాట అంటున్నారు, సూపర్ సిక్స్ సూపర్ హిట్ అంటున్నారు. ఇచ్చినటువంటి ప్రతి హామీని, అది ఎన్టీఆర్ భరోసా పెన్షనా, లేకపోతే దీపం టూ పథకం ద్వారా మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వడమా, తల్లికి వందనం కార్యక్రమం ద్వారా ఎంతమంది పిల్లలుంటే అంతమందికి చదువుకునేటువంటి పిల్లలకి పదిహేను వేల రూపాయలు ఆర్థిక తోడ్పాటును అందించేటువంటి కార్యక్రమమా, మన్నటికి మన్నా పిఎం కిసాన్ అన్నదాత సుఖీభవ కార్యక్రమమా, ఈరోజు వచ్చేటప్పటికి ఈరోజు మహిళా శక్తి పథకం కింద ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం. ఆర్థికంగా ఇబ్బందులున్న ప్రతి కార్యక్రమాన్ని ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఒకదాని తర్వాత ఒకటి ఈరోజు మొదలు పెట్టుకుంటూ పోతున్నారు. ఇప్పటి వరకు తొంభై శాతం హామీలని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నెరవేర్చారు. ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకునేటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అని తెలియజేస్తూ ఇక్కడ ఉన్నారు మా మహిళా తల్లులందరూ. వారి సంతోషాన్ని ఒక్కసారి మీరు చూడండి. ఎంతగా ఇప్పుడు మేము పోయి వచ్చాం, గిద్దలూరు టౌన్లో మొత్తం తిరిగి వచ్చాం. బస్సులో వారి యొక్క ఆనందానికి అవధులు లేవు, కేరింతలకు అవధులు లేవు అని చెప్తూ ఈరోజు మహిళా సాధికారత నిలబెట్టేటువంటి నిజమైనటువంటి మహిళలకి సాధికారత నిలబెట్టే ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అని తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.